నెల్లూరు జిల్లా సంగంలో విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారులు పలు ఇళ్లు, దుకాణాలలో కరెంటు మీటర్లను తనిఖీలు నిర్వహించారు. విజిలెన్స్ ఏడీఏ పరసుద రామయ్య, ఏఈ సుధీర్లు దుకాణాలు, ఇళ్లలో అడిషనల్ లోడింగ్, కరెంటు థెఫ్ట్ ఏమైనా ఉందా అని పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. కరెంటు థెఫ్ట్ జరిగితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ లైన్ మ్యాన్ వేణు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మేము బయ బయ- బయట చూసుకోండి ఫస్ట్. అది ఇది నాకు ఇది అది వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది చూడు. తక్కువ హెచ్పి నువ్వా? అది
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.